రాష్ట్రంలో వైసిపి ప్రభుత్వం నుంచి విముక్తి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని janasena పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు కాకినాడ నియోజకవర్గం సమన్వయకర్త బొలిశెట్టి సత్యనారాయణ, బీసీ నాయకులు విజిఆర్ నారగోని, ప్రసంగి ఆదినారాయణ, అధికార ప్రతినిధి దాసరి కిరణ్ పేర్కొన్నారు.
రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని janasena పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కాకినాడ నియోజకవర్గం సమన్వయకర్త బొలిశెట్టి సత్యనారాయణ, బీసీ నాయకులు విజిఆర్ నారగోని, ప్రసంగి ఆదినారాయణ, అధికార ప్రతినిధి దాసరి కిరణ్ పేర్కొన్నారు. గురువారం కాకినాడలో సరోవర్ హోటల్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషం మీ అందరితో ఈ పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొనడం, దాంట్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడ వచ్చేయడం, అదేవిధంగా మా బీసీ బహుజన కాన్సెప్ట్ గల నారగోని గారు, అదేవిధంగా ఈ సామాజిక స్పృహ కలిగిన బొలిశెట్టి సత్య గారు, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో నేను కూర్చోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీని పెట్టి బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం, అదేవిధంగా స్వతంత్ర ఫలాలు అందాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బును వెచ్చించి సినిమాల్లో వచ్చిన ఆదాయాన్ని పార్టీ ఖర్చు చేస్తూ, అదేవిధంగా రైతులకు, మత్స్యకారులకు, అనేక వర్గాలకి ఆయన ఆర్థిక సహాయం చేస్తూ ఈవేళ ఈ కూటమికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాక్షస పాలన, అదేవిధంగా ఈ దోపిడీ వ్యవస్థని పారదోరాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక లిమిటెడ్ కంపెనీ కింద ఆయన వాడుకుంటున్నారు. ఎందుకంటే ఇసుక మీద కానీ, సిమెంట్ మీద కానీ, అదేవిధంగా ప్రకృతి వనరులన్నింటి మీద కూడా ఏ రకంగా దోసుకోవాలి ఏంటనేది ప్రజల్లోకి రాకుండా ఒక ప్రణాళికతో ఈ రోజు వరకు కూడా అతని ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ప్రజాభిప్రాయాన్ని కూడగట్టి ఈ అవినీతికి, అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయ సాధన, ఇది మా ప్రస్తుతం మేము చేస్తున్న కార్యక్రమం. అందులో ముఖ్యంగా ఏమంటే రకరకాల కులాల్ని, రకరకాల మతాలని భయపెట్టి భయభ్రాంతులు చేసి బ్రాహ్మణుల దగ్గర నుంచి, వైశ్యుల దగ్గర నుంచి, ఆఖరికి ఆయన రెడ్డి కులంలో కూడా కొంతమంది రెడ్ల దగ్గర నుంచి అన్ని కులాల్ని వేధిస్తూ భయపెడుతూ ప్రజా పాలన చేస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిపై ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారు జూన్లోనే, గత సంవత్సరం జూన్లోనే నిన్ను ఇక్కడి నుంచి తరిమేస్తామని చెప్పడం జరిగింది. ఆయనకి మాకు కుటుంబ తగాదాలు ఏం లేవండి. ఆయనకి ప్రజాస్వామ్యం అంటే అస్సలు ఏమాత్రం నమ్మకం లేదు, 1% కూడా. అటువంటి వాడిని ఎదుర్కోవాలంటే ప్రజాస్వామ్యవాదులు అందరూ కలిసి రావాలన్న ఉద్దేశంతో, ప్రజలందరూ కలిసి రావాలన్న ఉద్దేశంతో అన్ని పార్టీలతో కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారు. కూటమి విచ్ఛిన్నం చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు, కానీ కూటమి విచ్ఛిన్నం కాలేదు. ఎప్పుడైతే కూటమి విచ్ఛిన్నం కాలేదో వాళ్ళ పతనం వాళ్ళకి తెలిసి రకరకాల అరాచకాలు, అధర్మ పద్ధతుల్లో చాలా పనులు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్యని మీరు చూస్తే మహిళలతో ఒక సదస్సు జరిగింది, కాపులతో ఒక సదస్సు జరిగింది, ముస్లిమ్స్తో ఒక సదస్సు జరిగింది. నిన్న బీసీల అందరినీ ఐక్యం చేస్తూ ఉన్న బీసీలు ఇక్కడ అంటే కాకినాడ టౌన్ పరిధిలో ఉన్న 16 బీసీ సంఘాల నాయకుల్ని, బీసీ ముఖ్య నాయకులందరినీ కలిపి ఒక సమావేశం ఏర్పాటు జరిగింది. అలాగే దళితుల ఆత్మగౌరవ సభ అని చెప్పేసి ఈ అన్నింటిలో కూడా మేము ఎక్కడ వాళ్ళ మద్దతు ఇవ్వమని అడగలేదండి. వాళ్ళు సభలు పెట్టారు, మమ్మల్ని ఆహ్వానించారు. ఆ సభల్లో వాళ్ళంతట వాళ్ళుగా కూటమికి మద్దతు ఇస్తున్నాం, కూటమి అభ్యర్థులకు అందరికీ మద్దతు ఇస్తున్నాం అన్నారు. ఆ చెప్పిన వాళ్ళు ఏ స్థాయి వ్యక్తిలో మీడియా ద్వారా నేను ప్రజలు తెలుసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులు ఇస్తే మాట్లాడే వ్యక్తి ఒక్కడు కూడా మాతో లేడు. కాబట్టి వచ్చిన నాయకులందరూ కూడా పద్మశాలి సంఘం నుంచి కానీ, వెలమ సంఘం నుంచి కానీ, శెట్టిబలిజ సంఘం నుంచి కానీ, అలాగే అన్ని బీసీ కులాల నుంచి వచ్చిన నాయకులందరినీ చూస్తే ఆ క్వాలిటీ మీకు తెలుస్తుంది. అంటే కులం గురించి పాటుపడే వాళ్ళందరూ వచ్చి సమిష్టిగా మాకు మద్దతు పలకడం జరిగింది ఓపెన్గా.
నిన్న కాకినాడ పట్టణంలో బీసీల ఆత్మగౌరవ సభ జరిగింది, భారీగా జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా ఎక్కడ ఆలోచిస్తే మార్పు, మరి నిన్న వచ్చినటువంటి మరి వేలాది మంది బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి రాష్ట్రంలో మార్పు జరగాలనే విషయాన్ని ఆ సభలో స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే ప్రజలంతా కూడా విసిగిపోయారు పరిపాలనతోటి. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మార్పు జరుగుతుంది అనేది మరి మేమంతా కూడా భావిస్తున్నాం. ముఖ్యంగా గతంలో మరి ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించినప్పుడు చిరంజీవి గారు పార్టీలో 100 సీట్లకు పైగా బీసీలకు టికెట్లను ఇచ్చి ఈ రాష్ట్రంలోనే ఒక కొత్త శకానికి నాంది పలికినటువంటి చరిత్ర ఉంది. గతంలో కూడా ఎన్టీ రామారావు గారు మరి తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు బీసీలలో ఒక నూతన ఉత్తేజం, నూతన నాయకత్వం, బీసీలకు సరైనటువంటి ప్రాముఖ్యత, మురళీధర్రావు కమిషన్ రిపోర్టును అమలు చేసి 44% బీసీలకు రిజర్వేషన్లు పెంచినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ బీసీలకు ఒక ఆత్మగౌరవాన్ని కలిగించే విషయాలు. కాబట్టి ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి భావజాలమే తర్వాత జనసేనగా ఆవిర్భవించి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక బలమైన మార్పు కోసం, ముఖ్యంగా ఇప్పటి వరకు అధికారం అంచుల్లోకి రానటువంటి కాపులు, బీసీలు, ఇతర వర్గాలకు రాజ్యాధికారం దిశగా నడిపించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా గొప్పది. కాబట్టి మంచి కమిట్మెంట్ కలిగినటువంటి నాయకుడు. మరి ఏదైతే janasena పెద్ద మొత్తంలో సీట్లను కనుక గెలిస్తే భవిష్యత్తులో కొత్త రాజకీయాలకి అది నాంది పలికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా bjp కూడా కేంద్రంలో మోడీ మరి బీసీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో బీసీలే ముఖ్యమంత్రిగా చేస్తానని ప్రకటించి పెద్ద మొత్తంలో బీసీలకు టికెట్లను ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఏ రకంగా చూసినా రాజకీయాల్లో కొద్ది మందే, కొన్ని కుటుంబాలే పరిపాలించడం అనేది సరైనది కాదు. అన్ని వర్గాలకు, అన్ని కులాలకు రాజ్యాధికారాన్ని పంపిణీ చేసే దిశగా రాజకీయాలను మార్పిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి మరి గెలుపొందినట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో కొత్త రాజకీయాలకు నాంది పలుకుతుంది అని చెప్పి భావిస్తూ ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము.